పెద్దపల్లి పట్టణంలోని మైనారిటీ కాలనీ మోమిన్పురాలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నాసిరకంగా నిర్మించారని కాలనీ వాసులు ఆరోపించారు. నిర్మించిన కొద్ది రోజులకే డ్రైనేజీ శిథిలావస్థలోకి చేరిందని అన్నారు. చిన్నపాటి వర్షానికే డ్రైనేజీ వాటర్, వర్షపు నీరు ఇళ్లలోకి చేరి కంపు వాసనతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. పెద్దపల్లి పట్టణంలోని మైనారిటీ కాలనీ మోమిన్పురాలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. Drainage under ground pipe line నాసిరకంగా నిర్మించడంతో కొద్ది రోజులకే శిథిలావస్థకు చేరుకుంది. ఇండ్ల మధ్యలో మురికి నీరు నిలిచిపోయి కంపు వాసన వస్తుంది. చిన్నపాటి వర్షానికే డ్రైనేజీ నీరు, వర్షపు నీరు ఇళ్లలోకి చేరి ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. Contractor drainage underground pipe line నిర్మాణం నాసిరకంగా నిర్మించాడని కాలనీ వాసులు ఆరోపించారు. చాంబర్లపై వేసిన బిల్లలు కొద్ది రోజులకే పగిలిపోయాయని తెలిపారు. చాంబర్పై కప్పు లేకపోవడంతో చాంబర్లో పడిన కాలనీకి చెందిన తాజుద్దీన్ కాలుకు గాయమైందని తెలిపారు. ఈ విషయంపై మున్సిపల్ అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మహమ్మద్ తాజుద్దీన్, మహమ్మద్ సఫియా బేగం, పెరక శ్రీకాంత్ మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణంలోని మైనారిటీ కాలనీ మోమిన్పురాలో ఉన్న డ్రైనేజీని తొలగించి 3 సంవత్సరాల క్రితం అండర్ గ్రౌండ్ పైప్ లైన్ వేశారని తెలిపారు. అండర్ గ్రౌండ్ పైప్ లైన్ నాసిరకంగా వేయడంతో వేసిన కొద్ది రోజులకే శిథిలావస్థకు చేరిందని అన్నారు. చాంబర్లపై వేసిన కప్పులు పగిలిపోయాయని అన్నారు. వర్షం పడితే వర్షం నీరుతో పాటు డ్రైనేజీ వాటర్ ఇండ్లలోకి వస్తుందని, కంపు వాసనతో ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నాసిరకంగా వేయడం వల్లనే ఇలాంటి దుస్థితి వచ్చిందని ఆరోపించారు. ఈ విషయంపై అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తొలగించి ఓపెన్ డ్రైనేజీ నిర్మించాలని డిమాండ్ చేశారు. లేనట్లయితే మున్సిపల్ కార్యాలయం, జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా చేస్తామని హెచ్చరించారు.
మంచి మోరి ఉన్నప్పుడు మంచి మోరిని తీసేసి ఈ చిన్న చిన్న పైపులు వేసిండు. ఆ మీద చెంబర్ల మీద అవి ఆర్డినరీ బిల్లలు వేసిండు. ఆ బిల్లలన్నీ పలిగిపోయినాయి, ఎక్కడి అక్కడ ఖరాబ్ అయిపోయింది. మళ్ళా మొన్న వచ్చి మోరి కడతామని చెప్పారు, అచ్చుడు లేదు, మోరి కట్టుడు లేదు.
మరి మోరీ లేదని మీరు అధికారులకు చెప్పారా? మున్సిపల్ అధికారులకు
చెప్పిన అందరికీ చెప్పినాం, లెటర్ కూడా ఇచ్చినాం, అన్ని ఇచ్చినాం, అన్ని చేసినాం, అన్ని అచ్చు లేదు, పట్టింపు చేసుడు లేదు, పని చేసుడు లేదు.
ఏమంటున్నారు?
రాత్రి ఏంది సార్, అందులో పడిపోయిన రాత్రి ఆ చెంబర్లో.
ఏం జరిగింది? ఎక్కడ పడిపోయారు? ఎట్లా, ఎందుకొరకు వెళ్ళారు అక్కడికి?
అది అటు ఇల్లు మనదే కదా, అది అటు పోతామంటే నీళ్ళు పడ్డాయి కదా, ఆ నీళ్ళు మొత్తం మీదికి వచ్చినాయి, అర్థం కాలేదు. చక్కగా చంబర్ కాలు లోపలికి వెళ్ళిపోయింది, అయిపోయింది.
చాంబర్ లేదా మూత పైన మూత?
లేదు, మా చంబర్ లేనే లేవు, మీద మూతలు లేవు, ఎక్కడ ఉన్నాయి మూతలు లేవు, ఏం లేవు. అన్ని ఆర్డినరీ మూతలు వేసి అన్ని ఎక్కడెక్కడే పలిగిపోయినాయి, అయిపోయాయి.
ఆ పైపులు వేసి ఎన్ని రోజులు అవుతుంది?
2 సంవత్సరాలు అవుతుంది పైపులు వేసి. ఆ పైపులు వేస్ట్ పైపులు వేసిండు సార్. వాటర్ వాటర్ సప్లై అయితే లేదు.
చాంబర్ కప్పులు పలిగిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
ఏ రోజు వేసిండో ఆ రోజు నుంచే పలిగినాయి అవి. 2-3 రోజుల తర్వాత పలిగిపోయినాయి అన్ని. అది సఫాయి వాళ్ళు తీస్తూ ఉంటే పలుకుతున్నాయి అవి.
ఇప్పుడు మీరు ఏమంటున్నారు? ఏం కావాలంటారు?
మోరీ కట్టియాలి సార్. ఇది ఓపెన్ చేసి ఓపెన్ మోరీ కట్టాలి. ఇంతకుముందు ఓపెన్ మోరీ ఉంటే అత్తిగా ఖరాబ్ చేసిండ్రు. మోరీ ఖరాబ్ చేసి పైపులు వేసిండ్రు. ఆ పైపులు అయితే వాటర్ అంతా ఇళ్ళకి వస్తుంది. గలీజ్ వాటర్లు మొత్తం ఇళ్ళకి వస్తుంది.
मैं मोहरी की बहुत तकलीफ है, पूरा पानी कीचड़ अंदर आ जा रहा, रोज बारिश वक्त धो धो के परेशान हो रहे, सोने जगह नहीं है। और घर के टीना भी फुटके है, ऊपर से भी पानी आते रहता, नीचे पूरी मोहरी के सिलबन है वो, इसलिए पाइपा निकाल देना बोल के बोल रहे हम लोग, खुली मोहरी करे तो अच्छा रहता बोल के। बहुत बार बोले, बहुत बार आजीजी करे, अमरीश को भी बोले, कितने की लोग आके देख के गए करे, मगर कोई भी वो नहीं ले रही है। मोमिनपुरा बोले तो कोई भी केयर करने वाली नहीं है यहाँ पे।
పెద్దపల్లి పట్టణంలోని 26వ వార్డు మైనారిటీ కాలనీలోని మోమిన్పురలో నిన్న కురిసిన అకాల వర్షానికి వర్షం నీరంతా ఇళ్లలో చేరి వర్షం నీరంతా ఇళ్లలోకి చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. అంతకు ముందున్న ఓపెన్ డ్రైనేజ్ తీసేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిన కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో నాసిరకం పనులు చేసి సరైన పనులు చేయక ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పైన వేసిన ఏవైతే చాంబర్ బిల్లలు ఉన్నాయో అవి పూర్తి నాసిరకంగా ఉన్నాయి. వాటి వల్ల వర్షం నీరు మొత్తం ఇళ్లలోకి చేరుతున్నది. అంతేకాకుండా డ్రైనేజ్ వాటర్ కూడా మిషన్ భగీరథ పైప్ లైన్లతో కలిసి ఇందులో తాగే నీళ్ళలో కలిసి ప్రజలకు తీవ్ర అనారోగ్యాలకు గురవుతున్నారు. రాబోయే వర్షాకాలము గత సంవత్సరం అక్టోబర్ 28 తారీఖు రోజున మేము కమిషనర్ గారికి మరియు కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఎటువంటి సమస్యకు పరిష్కారం చూపలేదు. ఈరోజు ఉదయం కూడా కమిషనర్ గారికి కాల్ చేస్తే నేను ఇప్పుడు రాలేను, నాకు ఇంకొక 1 అవర్ టైం పడుతుంది, ఇప్పుడు ఫండ్స్ లేవు మా దగ్గర పనులు చేయడానికి నిర్లక్ష్యమైన సమాధానం ఇచ్చినారు. దయచేసి అధికారులు ఈ సమస్యను పట్టించుకొని ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు మరియు అలాగే ఈ రోడ్డు పనులు అలాగే ఈ మా తాగునీటి సమస్య ఏదైతుందో వాటిపైన దృష్టి పెట్టి ఈ సమస్యను మాకు పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాము. మైనారిటీలను కేవలం ఓటు బ్యాంక్గా వాడుకుంటున్నారు తప్పితే వారి సమస్యలను ఏ రోజు కూడా పట్టించుకుంటలేరు. ఈ సమస్య నాకు సత్వరం పరిష్కారం కాకపోతే దీన్ని పెద్ద ఎత్తున తీసుకుపోయి మేము కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. అలాగే మున్సిపల్ ఆఫీస్ ముందు కూడా ధర్నా చేసి ఈ సమస్యను ప్రజల దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుందని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నాను.
ఈ అండర్ గ్రౌండ్ పైప్ లైన్ వేసి ఎన్ని రోజులు అవుతుంది?
3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల క్రితం నాసిరకం పనులు చేసినారనే మళ్ళీ మళ్ళీ అదే కాంట్రాక్టర్ పనులు అప్పచెప్తే ఈయనొద్దు, కాంట్రాక్టర్ మారవండి అని కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇక్కడికి ఎవరు రాలేదు, ఈ పనులు ఎవరు చూడలేదు. గడిచిన రంజాన్ మాసంలో కూడా పవిత్ర పండుగ కాలంలో కూడా తీవ్రమైన ఇబ్బందుల మధ్య పండుగ జరుపుకోవడం జరిగింది.
పైప్ లైన్ ప్రాబ్లం, వాటర్ జామ్ అవడం ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది?
ప్రతి సంవత్సరం ప్రతి వర్షాకాలం ఇదే సమస్య మాకు రిపీట్ అవుతూ ఉంది.
కాంట్రాక్టర్ పనిచేసేటప్పుడు మీరు చూడలేదా? వాళ్ళని అడగలేదా? నాసిరకం?
అడిగినాము, మేము చేస్తున్నాం కదా, మీరు ఏమైనా సమస్య ఉంటే మాకు చెప్పండి మళ్ళీ అన్నారు. సమస్య గురించి ఫోన్ చేస్తే మళ్ళీ ఎప్పుడు రెస్పాండ్ అయింది.